Hello beautiful family, welcome back to our YouTube channel Rajupalli laddu. ఈరోజు వ్లాగ్ ఏంటి అని చూస్తున్నారు. సో స్వీట్లు అయితే ఆర్డర్ వచ్చింది, చేస్తుంది. సో నా వాయిస్ బాగాలేదనమాట, కొంచెం అడ్జస్ట్ కావండి. సో గైస్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఆర్డర్ వచ్చినాయి అనమాట స్వీట్లు. ఏమేమిటి అనేది చూసేయండి. ఇక్కడ మా మమ్మీ అయితే కజ్జికాయలకు పిండి అయితే ఆడిస్తుంది అనమాట. సో మేము ఆ రోజు స్కూల్ ఉండి స్కూల్కి వెళ్ళాము, లేదంటే మమ్మీకి హెల్ప్ చేసేవాళ్ళము. ఇంకా మా మమ్మీ మా డాడీనే అనమాట, ఇద్దరే చేస్తున్నారు. సో గైస్, చాలాసేపు అయితే పట్టిందనమాట. మార్నింగ్ స్టార్ట్ చేసి ఈవినింగ్ ఎండ్ అయిపోయిందనమాట మొత్తానికైతే. అప్పుడైపోయే స్వీట్స్ మేము స్కూల్ నుంచి ఇంటికి వచ్చాక అంతసేపు కష్టపడ్డారు, ఒక్కరే కదా. సో ఎక్కడని చూస్తా చెప్పండి. అప్పచ్చలు అండ్ లడ్డు కజ్జికాయలు అయితే చేశారనమాట. సో ఇద్దరు కలిసి అవి చేయలేరు కదా. సో మమ్మీకి లేట్ అయింది. అండ్ ఇంకా మొత్తం కొబ్బరి పొడి, పప్పులు, చక్కెర, ఇలాచి పౌడర్ మిక్సీ పట్టిన తర్వాత పైన కొబ్బరి పౌడర్ ఇంకా అవి చల్లిందనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మమ్మీ ఏంటి దంచుతుంది అని చూస్తున్నారు. సో అత్రాసలకైతే కజ్జికాయలు అయితే ఆడి ఆడిచేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి అత్రాసలకి అయితే చేస్తుంది అనమాట. సో అత్రాసలకి బెల్లం అయితే దంచుతుంది. అండ్ మమ్మీ ఫోన్ కొంచెం స్ట్రక్ అవుతుంది గైస్. సో మమ్మీ ఒక్కటి వేసుకుంటూ, సో ఇద్దరు ఫన్నీ ఫన్నీగా నవ్వుకుంటూ మమ్మీ డాడీ అయితే వర్క్ అంతా చేసుకుంటున్నారనమాట. సో మాట్లాడుకుంటూ. అండ్ ఇక్కడ వచ్చేసి మా మమ్మీ అక్కడ దంచే లోపల ఇక్కడ మా డాడీ అయితే గోధుమ పిండి కలుపుతున్నాడు అనమాట. ఎందుకంటే కజ్జికాయలకు అనమాట. సో ఆరిపోకుండా ఆయిల్ పట్టించి మంచిగా మిక్స్ చేసి ఒక కవర్లో అయితే పెడతాడనమాట డాడీ. అప్పుడు మంచిగా నాని మళ్ళీ బాగా వస్తుంది సాఫ్ట్గా పిండి అని చెప్పేసి. సో ఆ ట్రిక్ అయితే వాడతారనమాట. సో ఇంకా మమ్మీ చేస్తుందనమాట చిన్న చిన్నగా. ఇంకేం చేద్దాం గైస్, ఇద్దరే కదా. సో ఇంకా చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నారు, వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా డాడీ అది కూడా అయిపోయిన తర్వాత సో మమ్మీ హెల్ప్ చేసేదానికి వచ్చాడనమాట. సో పెద్ద పెద్ద గడ్డలు ఉన్నవి మళ్ళీ మమ్మీకి ఇస్తున్నారు, మమ్మీ మళ్ళీ దంచుతుంది అనమాట. సో అండ్ చిన్న రోల్ కదా, అందులోనే బాగా వస్తుందని చెప్పేసి అండ్ చేస్తున్నారనమాట. సో మా డాడీ అయితే హెల్ప్ చేస్తున్నాడు మళ్ళీ కజ్జికాయల పిండి కలిపి. అండ్ అప్పుడప్పుడు మా మమ్మీ కజ్జికాయలు చేసినప్పుడు మా డాడీ ఆయిల్ తేవడం కానీ ఇంకా వర్క్స్ ఉంటాయి కదా అత్రాసలు అని చెప్పేసి కింద లడ్డు చేసాడు అనమాట డాడీ. మా మమ్మీ పైన కజ్జికాయలు అవి చేసింది అనమాట. అత్రాసలు ఇద్దరు కలిసి అయితే చేశారనమాట. సో మాట్లాడుకుంటూ అలా సరదాగా సరదాగా గడిచిపోయిందనమాట ఆ డే అంట ఇద్దరికి. సో మమ్మీకి చైన్ వస్తుందని చెప్పేసి డాడీ కొంతసేపు దంచాడనమాట. సో అలా మా మమ్మీ ఖాళీగా ఉంటుందా, వెళ్ళి చెంచా తెచ్చి దాన్ని తోడుతుందనమాట. సో అండ్ ఇక్కడ వచ్చేసి చేయి నొప్పి తగ్గు ఉందని చెప్పేసి అలానే చేయకుండా ఉండలేం కదా, చేయాలి ఇంకా ఆర్డర్ వచ్చిందని చెప్పేసి మమ్మీ కజ్జికాయలు అయితే వేస్తుందనమాట ఇక్కడ. సో వంటలు అయితే తీసుకుంటుంది, తగినంత సైజ్ అయితే తీసుకుంటుంది అనమాట. సో ఆ సైజు పట్టుకొని ఇంకా అన్ని కజ్జికాయలు చేయాలన్నమాట. సో మమ్మీ ఒకటే కాబట్టి ఇంకా రౌండ్ చేసుకుంటూ వంటలు తీసుకుంటూ ఆయిల్ పట్టించి రెక్కలు వేసి ఇంకా అత్తుకేసి మళ్ళీ అల్లాలి అనమాట. సో అదే వేస్తుంది, చాలాసేపు పట్టుద్ది అనమాట. ఒక్క టెన్ మెంబర్స్ ఉన్నా కూడా కజ్జికాయలు చాలా లేట్ అవుద్ది, అదే ఒకటంటే ఇంకా చాలా లేట్ అవుద్ది. సో చాలా కష్టం అనమాట, రెక్కలు నచ్చేస్తాయి చేతులు అయితే.
చాలా నొప్పి పుడతాయి. ఇంకా మమ్మీని అత్తగేసుకుంటూ అల్లుకుంటుంది అనమాట. సో ఫైనల్గా కజ్జికాయలు అయితే రెడీ అయిపోయినాయి. అండ్ ఇంకా మమ్మీ మొత్తం ఫైనల్గా కజ్జికాయలు అయితే చేసింది అనమాట. సో ఆఫ్టర్నూన్ లోపల మార్నింగ్ స్టార్ట్ చేసి అండ్ ఇక్కడ వచ్చేసి కజ్జికాయలు కాలుస్తుంది అనమాట. సో మేము అప్పుడు ఇంకా స్కూల్ నుంచి ఇంటికి రాలేదు, అప్పుడు ఆఫ్టర్నూన్ అయిందనమాట. సో అయిపోయినాయని మేము స్కూల్లో నుంచి అనుకుంటున్నాం, కాకపోతే అయిపోలేదనమాట. సో ఇంకా బ్లాగ్ కూడా తీసింది మా మమ్మీ, అందుకే కాస్త లేట్ అయిందనమాట. సో ఇప్పుడు డబ్బింగ్ ఇస్తున్నా. సో గైస్ ఇంకా డాడీ కింద అయితే లడ్డు చేస్తున్నానని చెప్పాను కదా. సో ఇంకా మమ్మీ ఒకటి పైన చూసుకుంటూ ఉంది. సో చూడండి గైస్, మమ్మీ ఒకతే చేసుకుంటూ ఉందన్నమాట. సో సరదా సరదాగా ఇంకా మాట్లాడుకుంటూ అలా మాట్లాడుకుంటూ డాడీతో చేస్తూ ఉందన్నమాట. ఫైనల్గా వీళ్ళంతా సరదాగా మాట్లాడుకుంటూ డే ఫినిష్ చేశాడు. ఇంకా ఇక్కడైతే కజ్జికాయలు అవుతున్నాయో లేదో సరే సరే అయిపోతున్నాయి అనమాట. సో ఫాస్ట్ రోబోట్ మాదిరి చేస్తుంది మా మమ్మీ అయితే, చాలా ఫాస్ట్గా వేస్తుంది అనమాట. వర్క్ ఉందంటే క్షణంలో చేస్తుంది. అండ్ ఎవరన్నా హెల్ప్ చేయాలి అంతే అనమాట. సో కొంచెమన్నా హెల్ప్ ఉండాలి కదా, ఒక్కరు ఎలా చేసుకుంటారు చెప్పండి, ఎవరికైనా అంతే కదా. సో ఫైనల్గా కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయి అనమాట. సో లాస్ట్ కజ్జికాయ ఇదే అనమాట. సో కజ్జికాయలు రెడీ అయిపోయి చల్లారి తూకాలకు వచ్చే లోపల అంతలోపల ఇంకా ఇక్కడ ఖాళీగా ఉంటారా, కింద డాడీ లడ్డు ఫినిష్ చేశాడు. అండ్ ఇక్కడైతే అత్రాసలకి అయితే పెట్టాడనమాట. అత్రాసలకి బెల్లం అయితే కరగపెడుతున్నాడు. తగినన్ని వాటర్ కొలతలు తీసుకొని అయితే వేసింది మమ్మీ. గడ్డలు పగలగొట్టాం కదా, అవన్నీ వేసుకొని కరగబెడుతుంది. సో నా వాయిస్ నాకే ఇరిటేట్గా ఉంది, బట్ ఇంకా ఏం చేద్దాం చెప్పండి, మీకు కూడా వీడియోస్ లేట్ అవుతాయని చెప్పేసి అలానే ఇస్తున్నాను అనమాట. సో ఫైనల్గా అయితే బాగా అయిందో లేదో టెస్ట్ చేయాలంటే ఎలానో చూసేయండి. చాలామందికి ఇక్కడే పోయిద్ది అనమాట అత్రాసలు చేసేప్పుడు. అండ్ బౌల్లో వాటర్ తీసుకొని పాకం అయిందో లేదో అందులో వేయాలి. ఉంట వచ్చిందంటే పాకమైనట్టు, లేదంటే రానట్టు. కాసేపు ఉడకాలన్నమాట. ఇంకా ఫైనల్గా పాకం అయితే రెడీ అయిపోయింది. ఇంకా డాడీ దించేసాడు అనమాట. సో బియ్యం నానబెట్టి ఆరబెట్టి ఇంకా మిషన్కి అయితే పట్టించుకొచ్చారు. సో ఆ పిండి అయితే వేసి మంచిగా మిక్స్ చేయాలన్నమాట. సో టోటల్గా ఫైనల్గా మొత్తం మిక్స్ అయిపోవాలి. అప్పుడే ఏ వంటలు లేకుండా మిక్స్ అయితేనే బాగుంటాయి అన్నమాట అప్పచ్చల పిండి. అండ్ మనం ఎక్కువ బురద బురద వేసుకుంటే ఒక త్రీ డేస్కి అలా వస్తుంది అనమాట పిండి. అండ్ లేదు అప్పుడప్పుడు అంటే ఇంకా కొంచెం కాస్త గట్టిగానే వేసుకోవాలి, మరి అంత గట్టిగా ఉండకూడదు, లూజ్ ఉండకూడదు అనమాట. ఎందుకంటే గట్టిగా అయిపోతే తర్వాత ఇంకా గట్టిగా అయిపోతే చూసారా పొగ వస్తుంది, అలానే వేస్తుంది అనమాట మా మమ్మీ. వంగగానే సడన్గా పొగ వచ్చింది కాబట్టి కళ్ళలో పడిపోయింది. సో అందుకే కొంచెంసేపు అలా వేసేసింది. ఇంకా అలానే చేయాలి తప్పదు. అండ్ డాడీకి కూడా పొగ వచ్చేసింది, అందుకే సైడ్కి వెళ్ళాడు. అండ్ ఇంకా ఇంకా అయిపోయింది అనమాట. సో ఇక్కడ వచ్చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసారనమాట. సో ఇంకా ఇవన్నీ ఆయిల్ హీట్ అయ్యే లోపల అంతలోపల మమ్మీ అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. మమ్మీ డాడీ ఇద్దరు కలిసి ఏంటంటే ఇంకా అది హీట్ అయ్యే లోపల అత్తరసలు పిండి, వాటర్, చైర్స్, ఇంకా ఏమంటారు గెంట, ఏమంటారు కాల్చిన తర్వాత ఎక్కడ వేయాలి, బౌల్లో కదా వేసేది, అవన్నీ రెడీగా పెట్టుకోవాలి. ఇంకా ఆయిల్ హీట్ అయింది, మమ్మీ అయితే వేస్తుంది, డాడీ అయితే కాలినేటన్ని తిరగతిప్పి ఇంకా ఎత్తేస్తున్నాడు అనమాట. సో అలా ఇద్దరు కలిపి చేశారు. అదే మేము కానీ ఉంటే మేము వంటలు అందించే వాళ్ళం, వాళ్ళు చేసేవారు అనమాట. సో అలా కూడా అయిపోయింది, ఇలా కూడా అయిపోతుంది. సో ఫైనల్గా అన్ని స్వీట్స్ అయితే చేశారు. ఏమేం చేశారో చూసేద్దామా. అత్తరసాలు అండ్ లడ్డు, స్పెషల్ లడ్డు అయితే చేశారనమాట. సో అండ్ ఇంకా స్పెషల్ లడ్డు తర్వాత ఫైనల్గా కజ్జికాయలు అనమాట. I hope ఈ బ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం మర్చిపోదండి. Bye guys.